chithapadu పులిహోరని చూద్దామండి. రైస్ ఉడికించుకొని పెట్టుకున్నానండి. బాండి పెట్టుకొని పొయ్యి వెలిగించుకున్నాను, స్టవ్ వెలిగించుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిందండి. పోపు దినుసులు వేసుకున్నాము. పల్లీలు, వేరుశనగ పల్లీలు, పచ్చిపప్పు, సాయి మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకున్నానండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ వేసుకోవాలండి. పోపు వేగిపోయిందండి. ఇప్పుడు పచ్చిమిర్చి, ఇవాళ కరివేపాకు లేదండి, అందుకని కొత్తిమీర వేసుకుంటున్నాను నేను. ఇలా వేపుకుంటూ నేను ఆల్రెడీ ముందే చింతపండు గుజ్జును తీసుకొని ఉడకపెట్టేసుకుని ఉంచానండి. ఒక బాక్స్ పోసి పెట్టుకుంటాను నేను. అవసరమైనప్పుడు సాంబార్లోకి, పులుసుల్లోకి ఇలా చింతపండు పులిహోర చేసుకోవడానికి వీలుగా ఉంటుందండి. వేసుకొని కొంచెంసేపు ఉడికించుకుందాం. ఇంకోండి ఉడికిపోయింది చింతపండు గుజ్జుని. నేను రైస్ ఉడికించుకొని కొద్దిగా పసుపు వేసుకొని పెట్టుకున్నానండి. ఆల్రెడీ చింతపండులో ఉప్పు వేసాం కాబట్టి అవసరమైతేనే రైస్లో వేసుకోవాలండి, లేకపోతే లేదు. ఆల్మోస్ట్ అయితే సరిపోయిద్ది. ఇదిగోండి ఉడికిపోయింది. ఇంకా కట్టేసేస్తున్నానండి. ఈ రసం వేసుకొని కలిపేసుకోవటమే. సారీ, కొంచెం ఇంగువ పొడి కూడా వేసుకోవాలండి, టేస్ట్ ఉంటుంది. అది నేను వేయలేదు, వేస్తాను. చింతపండు గుజ్జు తాలింపు వేసి కలిపేసానండి. ఇదిగోండి రెడీ అయిపోయింది ఎంతో టేస్టీ అయిన పులిహోర, చింతపండు పులిహోర. మీరు కూడా తయారు చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు దసరా నవరాత్రుల సందర్భంగా రెండో రోజు నైవేద్యానికి పెట్టానండి. మొదటి రోజు పప్పు పొంగల్ చేశాను, కానీ నేను వీడియో పెట్టలేదు. ఇది రెండో రోజు ప్రసాదం అండి, దేవుడి ప్రసాదం. Bye friends.